ఒక్కటి చెప్పే గుర్తుపెట్టుకోండి, మీతో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, మీ వల్ల ఎంత సఫర్ అవుతున్నా, మిమ్మల్ని అర్థం చేసుకుంటూ మీతోనే ఉంటున్నారు అంటే ఆ పర్సన్ లైఫ్లో మీకు ఎలాంటి సిచ్యువేషన్ వచ్చినా సరే మిమ్మల్ని వదిలేసి అయితే వెళ్ళిపోరు. అలాగే చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి మీతో గొడవ పడుతూ, కోప్పడుతూ, చిరాకు పడుతూ అవాయిడ్ చేస్తున్నారు అంటే ఆ పర్సన్ లైఫ్ లాంగ్ అయితే మీతో ఉండరు, నిజం. ఎందుకంటే ప్రాబ్లమ్స్ లేకుండా ఏ ఒక్కరి లైఫ్ ఉండదు. సో ఇలాంటి చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి వదిలేసి వెళ్ళిపోయే వాళ్ళకి మనం ఇంపార్టెన్స్ ఇచ్చి మన టైం వేస్ట్ చేసుకోకూడదు. ఎందుకంటే మనమందరం చాలా వాల్యుబుల్గా ఫీల్ అయ్యేది మనీ. అలాంటి మనీతో కూడా కొనలేని వాల్యుబుల్ థింగ్ ఏదైనా ఉంది అంటే అది టైం ఒక్కటే. అలాంటి వాల్యుబుల్ మీ యొక్క టైంని ఇలాంటి అన్ఇంపార్టెంట్ పర్సన్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వడంలో వేస్ట్ చేసుకోవద్దు, ప్లీజ్.